Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో శ్రీ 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 మరిడి మహాలక్ష్మి అమ్మవారి పండుగ పాకకు రాట వేసిన అయ్యన్న సతీమణి చింతకాయల పద్మావతి. 2 సంవత్సరాలకు ఒకసారి అంగరంగ వైభవంగా జరుపుకునే మరిడి మహాలక్ష్మి అమ్మవారి జాతర ఈ నెల 23న అత్యంత వైభవంగా జరపడానికి మరిడమ్మ కమిటీ ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నారు. అందులో భాగంగా శనివారం 8 గంటల 35 నిమిషాలకు అమ్మవారి పాకకు చింతకాయల పద్మావతి చేతుల మీదుగా రాటవేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమ్మవారి జాతర అత్యంత వైభవంగా ఊరు ప్రజలందరూ ఉండి నిర్వహించాలని ఆమె కోరారు. మొదటి జాగారం 15వ తేదీన, రెండవ జాగారం 17వ తేదీన, మూడవ జాగారం 19వ తేదీన, పెద్ద జాగారం 22వ తేదీన, పండుగ 23వ తేదీన జరుగునున్నట్లు తెలిపారు. జాగర సమయంలో ప్రజలంతా జాగారంలో పాల్గొవాలని ఆమె కోరారు. పండుగను అందరూ సహాయ సహకారాలతో జరుపుకోవాలని పద్మావతి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మరిడి మహాలక్ష్మి అమ్మవారు పాక రాటేయడం అంటే రాటేసిన తర్వాత ఈరోజు ముహూర్తానికి పాక కడతాం. పాకలో జాగారం చేసిన తర్వాత గరగలం పెట్టడం జరుగుతుంది. పూజారి ఇక్కడే ఉంటాడు ఎప్పుడు. అదేవిధంగా ఈరోజు 3 జాగరాలు జరుగుతాయండి అమ్మవారి పండక్కి. మొదటి జాగరం 15వ తారీఖుని, రెండో జాగరం 17, అలాగే మూడో జాగరం 19వ తారీఖుని, 22ని పెద్ద జాగరం జరిగి 23వ తారీఖుని పెద్ద పండుగ జరుపుకుంటాం మనం. మరి ప్రతి జాగరానికి కూడా ఇది ఒకరిదే కాదు, ఊరు పండగ, గ్రామ పండుగ, అలాగే మొత్తం మున్సిపాలిటీ పండగ కాబట్టి అందరూ కూడా ప్రజలు ప్రతి జాగరాన్ని కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి ఈ పండగని ఎలక్షన్ టైం వచ్చింది, మరి ఆ టైంలో మనం చేస్తున్నాం. ప్రతి ఒక్కరి సహకారం ఉండాలండి. అందరి సహకారంతో గరగలు కంప్లీట్, జాగరం కంప్లీట్ అయ్యే వరకు అందరూ కూడా గరగలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ పండగకి శుభప్రదంగా జయప్రదం చేయాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.